ఇప్పుడు టైం వచ్చేసి 7 అయితే అయిందండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా అయితే ఉంది. మార్నింగ్ లేవగానే ఇలా ఉంటే క్లైమేట్ మన మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది డే మొత్తం.
మీ ఫీలింగ్ ఏంటి ఇప్పుడు? వర్షం పడుతుంది కదా!
సమ్మర్లో ఇలా వర్షం పడుతుంది అంటే ఎక్కడ లేని ఆనందం అయితే వచ్చేస్తుంది మనకి.
ఇక్కడ చాలా గట్టిగా గాలి అయితే వేస్తుంది. పెద్ద వర్షం అయితే వచ్చేటట్టే ఉంది. ఇంకా తుప్పర అయితే మొదలైంది. వర్షం ఎలా పడుతుంది అనేది చూడాలి. క్లైమేట్ మాత్రం చాలా పీస్ఫుల్గా కూల్గా అయితే ఉంది. ఆల్రెడీ ఇక్కడైతే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇక్కడ గాలి చూడండి, అసలు చెట్లు అయితే పడిపోతాయి అన్నట్టుగా అయితే గాలేస్తుంది. ఆ రోజు వర్షం చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. ఇక్కడైతే కరెంట్ అయితే తీసేస్తారు. అంత పెద్ద వర్షానికి మరి కరెంటు తీగలు అవి పడిపోతాయి కాబట్టి కరెంట్ అయితే తీస్తారు. ఇంకా మా ఇంట్లో అయితే చీకటిగా అయితే అయిపోయింది. నేను ఇక్కడ డీమార్ట్లో అయితే తీసుకున్న ఈ బల్బు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది కాస్ట్ వచ్చేసి 120 అయితే పడింది. మాకు ఇదే హెల్ప్ అయింది. నేను ఈ లైట్ పెట్టి ఇంకా టిఫిన్ అది రెడీ చేసి ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా ఇడ్లీ అయితే వేసాను టిఫిన్కి. ఇక్కడ టైం వచ్చేసి దగ్గర దగ్గర 9 అయితే అవుతుంది. కాకపోతే ఇంకా కరెంట్ అయితే ఇవ్వలేదు. ఇంకా ఆ చీకట్లోనే టిఫిన్ అయితే చేయాలి. మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయితే అయిపోతున్నారు. నేను ఇంకా ఇక్కడ ఇడ్లీ అయితే రెడీ చేసేసాను. ఇంకా హాల్లో కూర్చుని వర్షాన్ని చూస్తూ అయితే టిఫిన్ అయితే చేసేసాను.
మెరుపు వచ్చింది ఇప్పుడు.
ఇంకా వర్షం అయితే తగ్గింది. కాకపోతే మా రోడ్స్ అయితే కొంచెం వాటర్ అయితే వచ్చేసింది. మా హస్బెండ్ కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. కానీ కరెంట్ మాత్రం ఇంకా ఇవ్వలేదండి. కరెంట్ వస్తేనే కదా ఏదైనా పని చేసుకునేది. ఇంట్లో అసలు చీకటిగా అయితే ఉంది. చీకట్లో అసలు చేయలేము వర్క్ అయితే. ఇంకా కిచెన్ అయితే మాది చాలా చీకటిగా ఉంటుంది.
ఇక్కడ నేను మీకు అదే చూపిస్తున్నాను. కరెంట్ పోయింది కదా, ఇంకా ఇల్లంతా చీకటిగా ఉంది. ఇదైతే హాలు, నెక్స్ట్ ఇది వచ్చేసి కిచెన్. అసలు చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇంకా కరెంట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంక ఇక్కడైతే కరెంట్ అయితే వచ్చేసింది. కరెంట్ వచ్చేసరికి 11 అయితే అయింది, 11 అలా అయింది. ఇంకా నేను వెంటనే గిన్నెలు అయితే తోమేసుకుని ఇంకా రసం అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా రసం అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే తాలింపు వేసి పెట్టేసుకుంటే చాలా సింపుల్గా అయితే అయిపోతుంది, బాగుంటుంది తాలింపు చారు. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ చికెన్ అయితే తీసుకొచ్చారు. నేను ఇంకా చికెన్ గ్రేవీ అయితే చేయాలి. తాలింపు చారు చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మనకి టైం లేనప్పుడు ఇలా సింపుల్గా అయితే అయిపోతుంది ఈ విధంగా చేసుకుంటే. మధ్యాహ్నం అయితే video తీయడం అవ్వలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి టీ అయితే పెట్టాను. టీ నేను మార్నింగ్ ఈవినింగ్ కూడా తాగుతాను. నాలా తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. టీ నాకు బాగా అలవాటు. ఇక్కడైతే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ అయితే వేశారు. చాలా బాగుంటుంది మూవీ, ఎన్నిసార్లు వేసినా చూడాలనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ అయితే వచ్చేసారు. వాళ్ళ సైట్లో mangoes అయితే తీసుకొచ్చారు. ఇవి వచ్చేసి రసాలు పచ్చివి, కాకపోతే ఇక్కడ బియ్యంలో అయితే వేస్తున్నాము. స్టోర్ బియ్యం అండి ఇవి. ఇందులో అయితే పెడుతున్నాము. పండుతాయో లేవో తెలియదు, పచ్చివి మొత్తం అన్నీ పచ్చిగానే ఉన్నాయి. ఇంకా ఇలా అయితే స్టోర్ చేసాము mangoes. ఇప్పుడైతే టైము 8:30 అలా అవుతుంది. ఇంకా డిన్నర్ అయితే చేసేస్తున్నాము. మధ్యాహ్నం చికెన్ గ్రేవీ రసం చేశాను కదా, టేస్ట్ బాగుందంట మా హస్బెండ్ అదే చెప్తున్నారు. ఇంకా ఫుడ్ అయితే మిగిలింది. ఇంకా కుక్కలకి పెడదామని అయితే కిందకైతే వెళ్తున్నాము.
ఇది కూడా ఫుడ్ కోసం అయితే గేట్ బయట అయితే వెయిట్ చేస్తుంది. ఇంకా దీనికి ఫుడ్ పెట్టేసి మేమైతే ice cream తీసుకోవడానికి బయటకు అయితే వెళ్ళాము.
ఇక్కడైతే అరుణ్కి అయితే వచ్చి ice cream తీసుకొని తినేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ video ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. video నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. video అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.